ఈ ఆశ్రమంలో యువకులే కాదు, యువతులు కూడా చాలా ఉత్సాహవంతులు ఉన్నారంట. మరి వాళ్ళని కూడా ఒకసారి దగ్గరికి వెళ్ళి అడిగి వాళ్ళని కొంచెం వాళ్ళకి ధైర్యం చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. వాళ్ళు నాకు చెప్తారా లేకపోతే నేను వాళ్ళకి చెప్తానా అనేది ఒకసారి చూద్దాం. అమ్మా నమస్తే.
నమస్తే.
యువకు యువ యువతి ఉత్సాహవంతురాలు.
ఉత్సాహం నేను కూడా అదే అంటున్నా.
ఏ మా వాళ్ళు ఓల్డేజ్ వాళ్ళు కాదు, యువతులు, యంగ్ స్టార్స్ అన్నమాట.
ఓకే, అవును అవునవును, చాలా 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 ఎనర్జీగా ఉత్సాహంగా చాలా బాగున్నారు, చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నారు.
అవును, కరెక్ట్గా అట్టగే మీరు చెప్పారు, కరెక్ట్, సెంట్ పర్సెంట్ కరెక్ట్.
అలానే ఉండాలి. మీ పేరమ్మా?
నా పేరా సుశీల.
సుశీల గారు. ఎక్కడ ఎక్కడ?
ఇంటి పేరు మాది అసలు గుంటూరు జిల్లా, అక్కడ చిలకలూరుపేట.
ఓకే, గుంటూరు జిల్లాలో ఎక్కడ?
అదే అక్కడ మా స్వగ్రామం అదే చిలకలూరుపేట అత్తగారు ఊరు, గుంటూరు ఏమో పుట్టిల్లు.
ఓకే. ఆహాహా.
అది
ఇక్కడికి హైదరాబాద్కి ఎప్పుడు వచ్చారు?
హైదరాబాద్కి వచ్చి థర్టీ ఇయర్స్ అయింది.
థర్టీ ఇయర్స్ అయిందా? ఓకే. అంటే అంకుల్ పెద్ద అయినా?
అంకులు ఇక్కడ హాస్పిటల్లో వచ్చి ఏదో ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లో చేస్తే ఆయన ట్రీట్మెంట్ సరిగా ఇవ్వలేదు వాళ్ళు,
హాస్పిటల్లో ట్రీట్మెంట్ సరిగ్గా ఇవ్వలేదా?
సరి జరగలేదు. అప్పుడు స్ట్రైక్ జరగలేదు, అదే వెళ్ళారు.
ఓకే. ఆహాహా.
ఆయనకి ఎటువంటి బీపీ కానీ షుగర్ కానీ ఏమీ లేదు, వాళ్ళు చేసిన పొరపాట్లు అన్నమాట.
ఏ హాస్పిటల్?
ఇది ఈ ఆర్థోపెడిక్ ఉంది చూసారా,
సన్షైనా?
ఎర్రగడ్డలో
ఎర్రగడ్డలో ఈఎస్ఐ హాస్పిటల్.
ఈఎస్ఐ కాదండి, ఆర్థోపెడిక్ హాస్పిటల్ అని ఉంది అక్కడ, పెద్ద హాస్పిటల్ అది.
ఏదో అప్పుడు
అదే చేశారు ఎనభై మూడులో అనమాట.
ఓకే, ఎనభై మూడులో.
ఎనభై మూడులో పోయినారు ఆయన.
మరి అప్పటి నుంచి మీరు ఎక్కడ ఉంటున్నారు?
మా కొడుకులు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. నాకు కూతురేమో పెళ్ళి పెళ్ళి కాదు అప్పటికి, ఆయన వెళ్ళిన తర్వాత పోయిన తర్వాత పెళ్ళి అయింది. కొడుకులేమో చిన్న చిన్న ఏదో ఉషా కంపెనీలో ఉద్యోగం చేశారు. ఏదో తెచ్చేవాళ్ళు, ఏదో గుట్టుగా కాపురం చేసాము, పిల్లల్ని పెట్టుకొని ఉన్నాను అన్నమాట. సరే, భగవంతుడు దయ చూశాడు, మమ్మల్ని బాగానే చూశాడు. ఏదో పిల్లలు ఎక్కువ వచ్చారు, చేశారు. పిల్లలకు పెళ్ళి చేశాము, మచిలీపట్నం ఇచ్చాము. ఆయన ఇంజనీరింగ్ కాలేజీలో చేశారనమాట. అమ్మాయికేమో ముగ్గురు ఆడపిల్లలు, గురువుని బీటెక్ చదివించారు. అల్లు పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళు అల్లుళ్ళు కూడా బీటెక్ చదివారు, ఉద్యోగాలు చేస్తున్నారు సంతోషంగా. నాకు కొడుకులు ఇద్దరు పోయారండి. ఒక కొడుకేమో, పెద్ద కొడుకేమో యాక్సిడెంట్లో పోయినాడు, చిన్న కొడుకేమో క్యాన్సర్ వచ్చి పోయాడు.
అయ్యో అయ్యో.
చిన్న కొడుకు పెళ్ళి అయింది, పెద్ద కొడుకు పెళ్ళి కాలేదు. కోడలు ఉన్నది, కోడలు ఆమెకి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి అన్నమాట. అమ్మాయికి పెళ్ళి చేశారు, అమెరికాలో ఉంది.
అబ్బాయి ఏమో బీటెక్ పాస్ అయినాడు, అమ్మాయి కూడా బీటెక్ పాస్ అయింది, ఉద్యోగం చేసింది. అక్కడ కూడా ఉద్యోగం, అమెరికాలో కూడా ఉద్యోగం చేస్తున్నది.
హ్మ్.
అబ్బాయి ఏమో బీటెక్ పాస్ అయ్యాడు, ఐబిఎంలో ఉద్యోగం చేస్తున్నాడు.
హుహు.
వా కోడలికి సరిగా ఒంట్లో బాగా బాగుండదు.
హ్మ్.
తనకు నాకు ఒంట్లో పెద్దదాన్ని అయిపోయినానుగా, ఎయిటీ టూ ఇయర్స్ నాకు, పెద్దదాన్ని అయిపోయినాను కదా.
హ్మ్. లేదు లేదు, మీరు యంగ్ ఏజ్.
ఏ యువతి.
హ్మ్. <chuckles>
అందుకని నన్ను ఒక్కదాన్ని వదిలిపెట్టి ఉండటం నాకు ఇష్టం లేక అంటే నన్ను ఇక్కడ చేర్చిందన్నమాట.
హ్మ్.
నా కూతురు, నా చిన్న కూతురు అనమాట, నా రెండో కూతురు అనమాట.
హ్మ్.
నన్నంత ప్రేమగా చూసుకుంటుంది అనమాట.
హ్మ్.
ఎవరు చూడరేమో అంత ప్రేమగా చూస్తుంది.
హ్మ్.
ఆ ఒక్క గంట లేకపోతే మాకు ఏమీ తోచదనమాట.
హ్మ్.
అటువంటి నా కూతురు అల్లుడు అక్కడ ఇక్కడ తిరుగుతుండేవాళ్ళు, బాగా చూస్తున్నా. మొన్న ఈ మధ్య నాకు జబ్బు చేసింది. ఇక్కడికి తీసుకొస్తే కోడలేమో ఒంట్లో క్యాన్సర్ ఆపరేషన్ అయింది ఆ అమ్మాయికి, చేసుకోలేక నన్ను ఇక్కడ మంచి చోట అని చెప్పని ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను.
హ్మ్.
చాలా హ్యాపీగా ఉన్నాను నేను, ఎటువంటి ఇది లేదు, మనశ్శాంతిగా హ్యాపీగా ఉన్నా.
హ్మ్.
ఈమె రాకపోతే ఒక ఒక రోజు రాకపోతే మాకు అసలు తోచదనమాట. ముందు ఎంత ప్రే ఈమె పేరు ప్రమీల అని పెట్టకూడదు, అన్నపూర్ణాదేవి అని పెట్టాలి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి కూడా అంత ఇది చేస్తుంది అనమాట.
హ్మ్.
అది సంగతి. అది ఇదండి నా స్టోరీ. ఇది నేను కాస్త కూస్త చదువుకున్నాను.
హ్మ్.
పంతొమ్మిది వందల యాభైలో చదువుకున్నాను అనమాట. నైన్త్ క్లాస్ చదువుకున్నాను, Ninth class అది
హుహు. Ninth class. అప్పట్లో టెన్త్ అంటేనే చాలా పెద్ద చదువు. నైన్త్ చదివారంటే చాలా బాగానే చదివినట్టు.
నైన్ నైన్త్ క్లాసు. హిందీ ఏమో ప్రాథమిక పాస్ అయ్యాను.
హుహుహు.
అది సంగతి అనమాట నా స్టోరీ.
హుహుహు.
అది అది
అందుకని మా వాళ్ళంతా యవ్వనంగా ఉన్నారు చూసావా?
అది నా స్టోరీ. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆరోగ్యం మాంది, కానీ మోకాళ్ళ నొప్పులు అంతే, అందుకని నడవలేను.
హ్మ్. సరే అయితే మీ మీ మనవళ్ళు, ముని మనవళ్ళు, మనవరాళ్ళు.
ముని మనవరాళ్ళు, ముని మనవడికి పెళ్ళి కాలేదు, పిల్లేమో మనవరాలేమో క్యారింగ్ అనమాట, అమెరికాలో ఉంది క్యారింగ్, సెవెంత్ మంత్ ఇప్పుడు.
ఓకే. హ్మ్. హ్మ్. మాట్లాడుతుంటారా వాళ్ళు?
అంతే వస్తుంటారు పోతుంటారు, నాకు మందులు మెడిసిన్స్ ఇస్తుంటారు, డబ్బులు ఇచ్చిపోతుంటారు.
హ్మ్. హ్మ్.
కూతురు వస్తుంది, చెల్లెలు ఇక్కడ బీచ్లో చెల్లెలు చెల్లెలు వస్తుంది, అందరూ వస్తారు.
హుహు. హ్మ్.
నాకు ఎవరు రారు అని చెప్పని దిగులు లేదు.
హ్మ్.
ఇగో ముందు ఏమైనా తర్వాత నాకు ఎవరైనా కానీ అది
హ్మ్. పోనీలెండి. అయితే మీరు మీ సొంత ఇంట్లో మీ మనుషుల మధ్యలో లేరు అన్న ఆలోచన కంటే హ్మ్.
లేదు, అస్సలు లేనే లేదు అది.